Good morning guys, welcome back to our channel Janatha Travelider. ఇప్పుడే మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను, రైల్వే కాలనీలో ఉన్నాను అనమాట. ఇప్పుడు మన రైడ్ ఏంది, ఎక్కడికి వెళ్తున్నాము అని మొత్తము డీటెయిల్గా మాట్లాడుకుంటాము గైస్. అసలుకి వీకెండ్ అనమాట, కంప్లీట్ మొత్తం ఈ వీక్ అంతా వర్క్ అయిపోయిన తర్వాత జస్ట్ ఊరికి అలా ప్లాన్ చేసాము వీకెండ్ క్యాంపింగ్ అని. 24 అవర్స్ అయితే క్యాంపింగ్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడ నేను తేజ, నేనైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను, Tirupati నుంచి స్టార్ట్ అయ్యాను. ఇక్కడ నుంచి పెనుమూరుకి అయితే వెళ్ళాలి. పెనుమూరు అనేది ఒక విలేజ్ అనమాట, చిత్తూరు దగ్గర ఉండే విలేజ్. అక్కడ తేజ వాళ్ళ చిన్న తోట ఉంది. ఆ తోటలో అయితే 24 అవర్స్ అయితే క్యాంపింగ్ చేస్తున్నాము. ఆ క్యాంపింగ్ కావాల్సిన ఐటమ్స్ లైక్ టెంట్ కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, అవన్నీ అయితే ఆల్రెడీ అరేంజ్మెంట్ అయిపోయాయి. నా బ్యాక్ సైడ్ అయితే టెంట్ ఉంది. తేజ దగ్గర అయితే food items, barbecue items, preparing stoves అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. వేరే లెవెల్ ఉంటుంది అసలుకి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఈ రైడ్ కమ్ క్యాంపింగ్. వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వద్దు. ఆల్మోస్ట్ ఆల్ ఫిబ్రవరి అయితే వచ్చేసింది కదా, చలి పెద్దగా ఏం అనిపించట్లేదు అనమాట ఇక్కడ. మామూలుగా అయితే జనవరి, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు చలి ఉండాలి, కానీ అసలు ఏమి లేదు, చలి ఒక్క పుడతా ఉంది. రైడింగ్ జాకెట్ కూడా వేసుకోలేదు నేను, జస్ట్ షార్ట్ రైడ్ కాబట్టి. జస్ట్ ఒక 70 కిలోమీటర్స్ వస్తుంది Tirupati నుంచి. ఇక్కడ నుంచి కరెక్ట్గా 1 అవర్ అయితే చూపిస్తుంది. నేనైతే ఇక్కడ గూగుల్ మ్యాప్స్ పెట్టలేదన్నమాట, ఎందుకంటే లాస్ట్ నేను మైసూర్ ఊటీ రైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ మొబైల్ పెట్టడం వల్ల సెన్సార్స్ డ్యామేజ్ అయిపోయి, అంటే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి డ్యామేజ్ అవ్వడము. ఆల్రెడీ నేను యూట్యూబ్ వీడియోస్లో కూడా చూశాను, ఇక్కడ హ్యాండిల్ బార్కి కానీ కెమెరా కానీ ఫిక్స్ చేసినట్లయితే, లైక్ కెమెరా అంటే మొబైల్ ఫిక్స్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ మొబైల్ అనేది పాడైపోతుందంట, సెన్సార్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయంట. నేనైతే ఈ మౌంట్ వేయించాను, ఇక్కడ ఈ మొబైల్ హోల్డర్ అయితే వేయించాను, సెటప్ అంతా రెడీ చేశాను. బట్ మొబైల్ డ్యామేజ్ అయిపోద్ది అనేసరికి నేనైతే అసలుకి పెట్టట్లేదు అనమాట అక్కడ. గైస్, Tirupati టు చిత్తూరు హైవే అయితే ఎక్కేసామన్నమాట. మన ఫార్ములా తెలుసు కదా, ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక 10 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఒక బండి పక్కన ఆపి ఖచ్చితంగా మన లగేజ్, దాని తర్వాత మన యాక్సెసరీస్ ఏదన్నా అడ్జస్ట్మెంట్స్ ఏమన్నా ఉంటే చెక్ చేసుకోవాలి. అది మటుకు నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఎందుకంటే నా బ్యాక్ సైడ్ నా లగేజ్ ఎలా ఉందో నాకు తెలీదు. ఫస్ట్ కట్టే బాగానే ఉంది, కొద్ది దూరం వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట. అందుకని మనం ఒక లెఫ్ట్ ఆపుదాం. గోవిందా గోవిందా. చూడండి నా రైట్ సైడ్ కొండలు మీకు కనిపిస్తున్నాయో లేదో, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట తిరుమల కొండలు. మొత్తం Tirupati రోడ్లో వెళ్తుంటే కంప్లీట్ కొండలే గైస్, చాలా బాగుంటుంది అసలుకి, మంచి వ్యూ. ఫాగ్ వల్ల కొండలు కనపడట్లేదు కానీ నార్మల్ సన్లైట్ కానీ ఉంటే ఎక్స్ట్రాడినరీ వ్యూ ఉంటుంది అనమాట. ఒక రేంజ్లో అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడేదో బాగుంది కొద్దిగా, ఇక్కడ లెఫ్ట్లో ఆపి కొద్దిగా మనం అడ్జస్ట్ అయితే చేసుకుందాం. ఓకే చలో. లగేజ్ అయితే ఇది టెంట్ అయితే ప్యాక్ చేసేసాను. టెంట్, నా టైల్ బ్యాగు. ఈసారి అయితే నేను ట్యాంక్ బ్యాగ్ అయితే తెచ్చుకోలేదు, ట్యాంక్ బ్యాగ్ తేలేదు, మామూలు బ్యాక్ ప్యాక్ బాగుంది. నేనైతే తగిలించుకో ఉన్నాను అనమాట. మొత్తం మన బండి సెటప్ అయితే ఇది ఓవరాల్గా. ఇప్పుడైతే కొద్దిగా అడ్జస్ట్మెంట్స్ అయితే ఉన్నాయి, అడ్జస్ట్మెంట్స్ చేసుకొని మనమైతే కరెక్ట్గా ఇక్కడి నుంచి అయితే బయలుదేరేస్తాము. కరెక్ట్గా టైము కనిపిస్తుంది కదా, 7:42 అవుతుంది. మన ఇంటి దగ్గర నుంచి 8 కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్స్ ఉండొచ్చు. ఓకే, ఇంకా డైరెక్ట్గా మనము క్యాంపింగ్ స్పాట్కి అయితే వెళ్ళిపోతాం guys. Keep watching Janatha Travelider. Guys, ఇప్పుడే తేజ అయితే నాకు లొకేషన్ పెట్టాడు అనమాట. కరెక్ట్గా ఇక్కడ నుంచి 53 minutes 46 kilometers చూపిస్తుంది. కరెక్ట్గా 8:38కి అయితే రీచ్ అయిపోతాము. Kanipakam, Tirupati to Kanipakam highway road అనమాట. రోడ్ అయితే వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హైవేలో మాట్లాడుకుంటూ వెళ్దాం. ఓకే గైస్, చిత్తూరు 65 అయితే చూపిస్తుంది. మనం చిత్తూరు వరకు అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ముందరే ఈనాడు ఆఫీసు దగ్గర అయితే మనము డీవియేషన్ లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలి. ఆ విలేజ్ నేమ్ వచ్చేసరికి పెనుమూరు అనమాట. మనం అయితే అక్కడికి వెళ్తున్నాము. పొద్దు పొద్దున్నే ఇలాగ ఒక రైడ్, ఒక షార్ట్ రైడ్ కానేస్తే చాలా సూపర్గా ఉంటుంది కదా. మోస్ట్లీ ప్రైవేట్ జాబ్ హోల్డర్స్ కానీ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ మొత్తం వీక్ అంతా వర్క్ చేసి చేసి అలిసిపోయింటారు అనమాట. అలాగా ఒక వీకెండ్ రోజు నెలలో, అంటే ప్రతి నెల లేదంటే ప్రతి వారం అవసరం లేదు, నెలలో ఒక్కసారి కానీ రైడ్ వేసినట్లయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అట్ the same time ఆ రైడ్ చేయడం వల్ల ఆ మంత్ అండ్ నెక్స్ట్ మంత్ కూడా మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన రైడ్లో ఫస్ట్ టోల్ గేట్ అనమాట.
ఇంకా టోల్ గేట్స్ అయితే ఉండవు, ఎందుకంటే మనం నెక్స్ట్ లెఫ్ట్ తీసేసుకుంటాం అనమాట. ఇదేం పెద్ద లాంగ్ రైడ్ అయితే ఏం కాదు, జస్ట్ షార్ట్ రైడ్ అనమాట, వీకెండ్ రైడ్. మా లాంటి జాబ్ హోల్డర్స్కి అంత లాంగ్ రైడ్ వేసే అంత టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. ఏదో వీకెండ్ ఒక 1 డే 2 డేస్ అయితే మేనేజ్ చేయొచ్చు, కానీ కంటిన్యూస్గా 3-4 డేస్ 5 డేస్ అంటే ఆఫీస్లో లీవులు దొరకడం ఇంపాసిబుల్ అనమాట అది. అందుకని మనం జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్ఫెక్ట్ MotoVlog చేయలేరు. ఏదో టైం పాస్ కోసము లేదంటే ప్యాషన్ కోసం చేసేవాళ్ళు తప్ప ఫుల్ టైం MotoVlog అయితే చేయడం ఇంపాసిబుల్. పెనుమూరు మనం వెళ్ళేది లెఫ్ట్ సైడ్ తీసుకోవాలా. ఇక్కడ నుంచి 12 కిలోమీటర్స్, నేరుగా వెళ్తే చిత్తూరు. ఇక్కడైతే సర్వీస్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది లెఫ్ట్ సైడ్, మనం ఇక్కడ లెఫ్ట్ వెళ్ళిపోవాలన్నమాట. గైస్ మనం విలేజ్ రోడ్లోకి అయితే వచ్చేసాం అనమాట. చూడండి నా left side and right side complete forest. ఇదైతే సింగిల్ రోడ్డు, ఆపోజిట్ బస్సు కానీ వస్తే అస్సాం అనమాట. అస్సాం ఇంకా దిగేయాలి రోడ్డు సైడ్. బస్సు వాళ్ళు కుదురకుండా ఉండరు, ఆర్టీసీ బస్సు వాళ్ళు, ఆర్టీసీ అన్నలు భయంకరంగా దూకుతారనమాట పైకి. ఆ దూకినప్పుడు ఏం చేయాలంటే మనం ఆపనన్నా ఆపేయాలి, లేదంటే లెఫ్ట్ వెళ్ళిపోవాల్సి వస్తుంది అనమాట. చూడండి ఆ లెఫ్ట్ సైడ్ ఎంత దరిద్రంగా ఉంది రోడ్డు, ఖచ్చితంగా టైర్లు పోతాయి, షాకప్స్ పోతాయి. ఆర్టీసీ అన్నలకి దూకుడే. అసలు ఇలాగా విలేజ్ రోడ్స్లో పోతుంటే ఆ కూల్ బ్రీజు, ఆ గాలి పొలాల పై నుంచి వచ్చి మన మొహానికి తాకుతుంటే అసలు ఆ ఫీలింగే వేరు గైస్. నిజంగా ఎంత ఎంత బాగుంటుందంటే ఆ ఎయిర్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. అందుకనే విలేజ్ రోడ్స్లో రైడ్ చేసేటప్పుడు చాలా స్లోగా వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి సింగిల్ రోడ్స్లో స్పీడ్గా అస్సలు వెళ్ళకూడదు, స్లోగా వెళ్ళి సూపర్గా ఎంజాయ్ చేయాలన్నమాట. మీలో నా వీడియో మీరు ఏ విలేజ్ నుంచి చూస్తున్నారో ఒకసారి కింద అయితే కామెంట్స్లో పెట్టండి. ఓకే, లెఫ్ట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ కొండలు, లెఫ్ట్ సైడ్ చెరువు, సూపర్ బ్యూటీ, చాలా బాగుంది. తేజ అక్కడ మన కోసం పెట్రోల్ బంక్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట గైస్. ఓహో అక్క పక్కకు జరక్క అక్క. హాయ్ తేజ.
హలో.
తేజ అయితే వచ్చేసాడు. ఏదో బటర్ గిటర్ ఏదో మర్చిపోయాడంట, వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కోవాలా. ఓకే, ఏం తీసుకుంటావు? బటరా? అంతేనా?
మళ్ళీ ఆడ కూడా కొన్ని తీసుకోవాలి, కొంచెం పొళ్ళు ఉంటాయి కదా, ఆల్రెడీ అన్ని కలిపైనా ఎందుకు కావాలంటే ఇంట్లో మళ్ళీ ప్యాకెట్లు ఎందుకు అది తీసుకుని 10 రూపాయల ప్యాకెట్లు ఉంటాయి.
ఆహా సరే అట్టయితే.
ఈ క్యాప్సికమ్ కూడా తీసుకోవాలా.
క్యాప్సికమ్మా, ఆనియను.
ఆనియన్ ఉంది.
గైస్ నాకైతే ఫుల్ ఆకలేస్తుంది అనమాట, ఒక రేంజ్లో ఆకలేస్తుంది. అందుకని చిక్కీ తెచ్చుకున్నాను. ఎప్పుడన్నా రైడింగ్లో చిక్కీ అనేది ఒక మంచి ఎనర్జీ ఇస్తుంది. ఇప్పుడైతే టక టక ఓపెన్ చేసి చెక్క చెక్క తినేయాలి. మార్కెట్కి అయితే వచ్చాము. కావాల్సిన కొన్ని కూరగాయలు అవన్నీ కావాలన్నమాట మా క్యాంపింగ్కి. లంచ్ అండ్ డిన్నర్లోకి కావాల్సిన కొన్ని క్యాప్సికమ్, క్యారెట్ అవి కావాలి. అందుకని మన తేజ అయితే తీసుకుంటున్నాడు. స్వీట్స్ తింటే కడుపు నిండదు. ఒక్కొక్క ఎగ్ దోశ తినేసి వెళ్ళిపోదామా? చాలు, లిమిటెడ్, ఒక్కొక్క ఎగ్ దోశ చాలు. గైస్ విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. తోటలోకి అయితే వెళ్తున్నాము. ఓ రోడ్డు ఉందా లేదా? ఎట్టంటే అట్టు తీసుకొని వెళ్ళిపోతాడు. గైస్ ఇక్కడ చూడండి, అసలు రోడ్ లేదు ఇక్కడ, మొత్తం దూరుకొని దూరుకొని వెళ్ళిపోవడమే. అబ్బా ఓహో, ఇది కదా రియల్ అడ్వెంచరస్ రైడ్ అంటే.